జీవుడు భ్రమించి బందీకృతమయ్యాడు. మరి మానవుడు అంతకంటే అతీతమైనట్టు భ్రమలు ఉన్నాయి. ఈ పంచభ్రమలైనటువంటి శబ్దస్పర్శ రూపరస కాకుండా మానవునికి అనేక భ్రమలు ఉన్నాయి. అవి ఏమిటంటే, ఒకటి జాతామృత కర్మవాసన భ్రమ, రెండు విషయవాసన భ్రమ, మూడు శీతోష్ణ గంధ వాసన భ్రమ, నాలుగు విషయవాసన భ్రమ, నాలుగు ఆనంద వాసన భ్రమ, ఐదు దైవ వాసన భ్రమ. అంటే ఒకటవది జాతామృత కర్మవాసన భ్రమ అంటే మనకు చావు పుట్టుకలు ఎలాగో కలుగుతున్నవి, దీనికి మూలము ఏదై ఉన్నది, అసలు కర్మ అనేది దేనిది అదే విచారించగల జ్ఞానమును కలుగనివ్వకుండా ఎల్లప్పుడూ ఈ జనన మరణం అనేటువంటి సంసార సముద్రమునందు ముంచివేయుచున్నదే జాతామృత కర్మవాసన భ్రమ. అయితే చావు పుట్టుకలకు మూలం ఏదై ఉన్నది? కర్మ అయి ఉన్నది. దానికే చెప్తారు, కర్మచే పుట్టు జంతువు కర్మము చే వృద్ధి పొందు కర్మమును చెడున్, కర్మము నరులకు దైవము, కర్మము సుఖ దుఃఖములకు కారణమదిపా అని చెప్పారు. కాబట్టి ఈ కర్మ ఇది ప్రకృతి ఆధీనమై ఉన్నది, ప్రకృతి పరమాత్మాధీనమై ఉన్నది. దానికే భద్రాద్రి రామచంద్రులు చెప్పారు, ఆత్మయందు ఆకాశము, ఆకాశము నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి జలము, జలము నుండి పృథివీ, పృథివీ నుండి ఓషధులు, ఓషధుల నుండి అన్నము, అన్నము నుండి శుక్రశోణితము, శుక్రశోణితం నుండి కర్మ, కర్మ నుండి జన్మ. చూడండి, అయితే జన్మకి ఏది మూలమైనది? కర్మ మూలమై ఉన్నది. ఈ కర్మ అంటే తల్లిదండ్రులు. అయితే ఈ కర్మ ఎందుకు చేశారు? శుక్ల శోణితం వాళ్ళు చేశారు. శుక్ల శోణితం ఏ విధంగా వచ్చింది? అన్నం వల్ల వచ్చింది. అన్నం దేని వల్ల ఉద్భవించింది? ఔషధుల వలన. ఔషధులు దేని వల్ల వచ్చాయి? భూమి నుండి. భూమికి ఏది మూలమైనది? జలము. జలముకు ఏది మూలమైనది? అగ్ని. అగ్నికి ఏది మూలమైనది? వాయువు. వాయువుకి ఏది మూలమైనది? ఆకాశము. ఆకాశముకి ఏది మూలమైనది? ఆత్మ. ఆత్మకు మూలము లేదు. మరి ఆత్మకే మూలము లేకపోతే ఈ వచ్చినటువంటి జన్మకి ఎలా మూలం ఉంది? కాబట్టి ఆ విధంగా గురువు విచారణ చేసినట్లయితే ఈ జాతామృత కర్మవాసన భ్రమ తొలగిపోతుంది. ఎందుకంటే చావుపుట్టులు లేనట్టే లెక్క. ఈ భ్రమకే భ్రమేణాహం భ్రమేణత్వం భ్రమేణోపాసకో జనః భ్రమీశ్వర భావత్వం భ్రమమూలమిదం జగత్తు. భ్రాంతి చేతనే పుడుతున్నావు, సస్తున్నావు. భ్రాంతి రహితములో అసలు నీకు పుట్టలేదు, చావలేదు అని చెప్పారు. అప్పుడు నీకు జన్మ ఈ యొక్క జాతామృత కర్మవాసన భ్రమ తొలగిపోతుంది.
రెండు విషయవాసన భ్రమ. విషయవాసన భ్రమ అంటే ఒకటి ఐక్యము, రెండు ఆముష్కము. ఐక్యమంటే ప్రపంచము, ఆముష్కం అంటే పరమార్థము. ప్రపంచ విషయమును యోచిస్తే ఇది అస్థిరము, అశాశ్వతము, క్షణభంగురమని తేలుతుంది. పరమార్థ విషయమును యోచిస్తే ఇది సత్యము, శాశ్వతము, నిత్యముగా ఉన్నట్టు తేలుతుంది. ఈ విధముగా ఈ ద్వివిధ అంశములను ఈలాగు విచారించగల దైవ జ్ఞానమును కలుగనివ్వకుండా సర్వేంద్రియముల విషయములలో పడద్రోసి దుఃఖమును కలుగజేయుచున్నదే విషయవాసన భ్రమ. చూడండి, అయితే విషయసుఖములు అనుభవించినప్పుడు అమృతం వలె తోస్తుంటాయి, చివటికి అవి మనకి విషముగా భాసిస్తాయి. చూడు, మనిషి చనిపోవాలంటే విషము తాగితే సస్తాడు ఒక్కడే. కానీ ఈ విషయాలు ఉన్నాయే అందరినీ చంపుతాయి. విషయాలంటే ఏమిటి? తాగుడు, జూదం, బాడుట, పరేతమైనటువంటి అనేకమైనటువంటి గురువాక్యం వ్యతిరేకంగా ఉన్నటువంటి విషయాదులే. వాటి యందు పోయినప్పుడు, బానిసత్వమైనప్పుడు వాడు తిరిగి మళ్ళీ రావడానికి అవకాశం లేదు. ఊబిలో పడిపోతాడు. ఈ కర్మ అన్నటువంటి ఎరుక ఊబిలో పడిపోతాడు. పడిపోయి తిరిగి రావడానికి అవ్వదు. కాబట్టి అటువంటి విషయం అవసరం తొలగాలంటే అది సామాన్యమైనటువంటి కాదు. కాబట్టి అటువంటి విషయభ్రమలు తొలగాలంటే ఇది అశాశ్వతమైనటువంటి ప్రపంచము, శాశ్వతమైన మార్గం ఒకటి ఉంది. దానిని తెలుసుకోవాలంటే గురు ద్వారా తెలుసుకొని ఈ విషయభ్రమకు మూలమైనటువంటి ఎరుక లేదని నిర్ధారణ చేసుకొని ఉండడమే ఇది విషయవాసన భ్రమ. మూడవది శీతోష్ణ ద్వంద్వ వాసన భ్రమ. సుఖదుఖములు. శీతోష్ణం అంటే సుఖదుఖములు. రెండు ప్రకృతి కల్పితమని తెలియక మనుషుడు సుఖం వచ్చినప్పుడు ఆనందిస్తాడు. అనేకమైనటువంటి గొప్పవాడిగా విర్రూతలు ఊగుతుంటాడు. నాకంటే గొప్పవాడని, నాకంటే తెలివైన వాడని, నాకంటే బలవంతుడని, ధనవంతుడని అనేకమైనటువంటి దీనితో బాధపడుతూ ఉర్రూతలు ఊగుతూ ఉంటాడు. మరి దుఃఖము సంభవించిందనుకో, చింతాక్రాంతుడైపోతాడు.
కరెంట్ లేదు.
తనలో తాను దిగులు పడతాడు.
కరెంట్ లేదు. మామూలు బ్యాటరీ.
తరువాత ఇతరులను కూడా, దేవుణ్ణి కూడా దూషిస్తాడు. ఎందుకు? కష్టం వచ్చింది. కానీ ఈ రెండిట్లో కూడా సుఖదుఖములు రెండింటి కూడా ఒకటని తెలియబడడం లేదు వాడికి. సుఖం వచ్చినప్పుడు ఆనందిస్తున్నాడు, దుఃఖం వచ్చినప్పుడు బాధపడుతున్నాడు. ఈ రెండు ఒకదానిపై ఒకటి శత్రుత్వం దాలుస్తూ ఉంటాయి. అంతరంగంలో ఒకటి, ఈ రెండు ఒకటే.
అయితే ఆగు, ఆగు. అయ్యా.
ఎలాగంటే పిండాండములో పాపకర్మ చేసినటువంటి వారికి
కరెంట్ లేదు, ఆగు. కరెంట్ లేదు, ఆగు. కరెంట్ ఆపు. కరెంట్ లేదు.
కష్టగతి యొక్క దుఃఖమును కలుగు చేస్తుంటది. పుణ్యకర్మ చేసినటువంటి వారికి సద్గతి యొక్క సౌఖ్యము ఉంటాయి. కానీ గురు మెలకువ చేసినటువంటి గురుపుత్రుల దగ్గర ఈ ఎరుక యొక్క నాటక భంగ సుఖదుఖములు రెండు కూడా ఒకటే అని నిర్ధారణ చేసుకొని ఉన్నప్పుడు వాడు చెలించడు. ఎందుకు చెలించడు అంటే ఈ రెండు ఒక్కటే. ఎలాగంటే ఇద్దరు అన్నదమ్ములు ఒక ఆఫీసులో ఒకడు మేనేజర్, ఒకడు గుమస్తగా ఉంటాడు. వాళ్ళిద్దరు కన్నతల్లి ఒకటే కదా. అలాగే ఈ సుఖదుఖములు తోపించడం ఎరుక స్థానం ఒకటే. కాబట్టి ఇది సుఖం వచ్చినప్పుడు ఆనందించడం అని అక్కర్లేదు, దుఃఖం వచ్చినప్పుడు చిత్తాకాంక్ష లేవు, దానిలో నువ్వు లేవు అని స్థిరత్వ భావం కలిగినప్పుడే ఈ యొక్క శీతోష్ణ ద్వంద్వ వాసన భ్రమ తొలగిపోతుంది.
రమణాల దీక్ష నమ్మేటి ముద్దాడు రమణ. గురు సేవక.
ఇక ఆనంద వాసన భ్రమ, ఆనంద వాసన భ్రమ నాలుగవది. ఇక్కడ సప్త ఆనందములు ఉన్నాయి. ఒకటి విషయానందం. అయిపోయిందిలే, మరి వాడు 2 నిమిషాలు తేల్చేస్తాను. ఇక్కడ లోకానందం, విషయానందం, విజ్ఞానానందం, జ్ఞానానందం, నాదానందం, బ్రహ్మానందం, సప్తానందములు ఉన్నాయి. విషయానందం ఏంటంటే ఇంద్రియ భోగ సుఖములు కలిగిన ఆనందం విషయానందం అని. లోకానందం అంటే రాజకీయ పదవులు, సిరి సంపదలు, భోగభాగ్యాలు కలిగినటువంటి ఆనందం లోకానందం అని. మరి విద్యానందం, మరి రాజులు అటువంటి అధ్యక్షుడు అయిన తర్వాత ఉపన్యాసం చేస్తున్న అతను మెచ్చుకుంటే ఇది ఒక విద్యానందం. మరి విజ్ఞానానందము అంటే ఇప్పుడు సైన్స్ చూడండి, ఇప్పుడు శాస్త్రం ఎలా చెప్తుందనంటే ఇక్కడ నుండి చూస్తారు చంద్రమండలంలోకి వెళ్ళిపోతున్నారు. అమెరికా నుండి ఫోన్ చేస్తుంటే ఫోను ఒకరు ఒకరు మొఖాలు చూసుకుని చూసుకుంటున్నారు. అటువంటి టెక్నాలజీ వచ్చినటువంటి సైన్స్, దీనివల్ల కలిగిన ఆనందం విజ్ఞానానందం. మరి గానానందము, ఇప్పుడు భారీ సోము ఉన్నాడు, ఎన్ని రాగాలతో పోతాడో మనకు తెలియదు, అది ఒక ఆనందం. మరి వాయించడము, అది కూడా వాయిస్తాడు అతనే, ఏ విధంగా ఎన్ని ఎన్ని గీతులు వాదిస్తాడు, అది శ్రవణానందం. ఈ ఆనందములన్నీ కూడా సూక్ష్మంగా ఓంకారం నుండి విడబడి సూర్యాకాశ పంచతన్మాత్రలతో కూడి ప్రపంచ భ్రాంతులు పెంపొందించినవే కానీ తీసివేయటికి వీరు అవ్వైతే పనికిరావు. కాబట్టి బ్రహ్మానందం అన్నటువంటిది తను తాను తెలుసుకొని తత్వ విచారణపై పరుడై గురువు గారి యొక్క సన్నిధికి చేరడానికి అవకాశం ఏర్పడుతుంది. కానీ ఈ ఆనందములో ఏవి కూడా స్థిరత్వం లేదని తెలుసుకున్నప్పుడు ఈ ఆనంద వాసన భ్రమ తొలగిపోతుంది. ఇంకా ఒకటి ఉంది, ఐదోది ఉంది, ఇది దైవ వాసన భ్రమ. చూడండి, ఇది చాలా మందికి అది నాలాంటి కూడా ఉన్నదే. ఎలాగొన్నదంటే దేవుడు ఎట్లాంటి వాడో తెలియదు. దేవుడు నామారూప రహితుడైనటువంటి వాడు. మరి దైవరూపం తెలియక కర్రతో చేసినటువంటి బొమ్మలకి, పాషాణంతో చేసినటువంటి బొమ్మలకి, శిలా విగ్రహ లోహాలతో చేసిన బొమ్మలకి దేవుడని వాటికి పూజించి వాటికి మెప్పు పొంది కొన్ని కోట్లు ఖర్చు పెడతారండి. ఇప్పుడు వినాయక చవితి పూజలకి కొన్ని కోట్లు ఖర్చు పెడతారు, ఒక ఊర్లో కోటి రూపాయలు చదువుకోరు. అయితే ఇది దైవం తెలియదు, దేవుడు ఎట్లాంటి వాడో తెలియదు. తెలియక ఈ యొక్క విగ్రహాలు కలిగి పూజ చేస్తారు. అయితే దైవవాసన ఎలా దొరుకుతుంది?
ఇలాగ తొలగదు. పూర్ణబోధ గురుడు కావాలా. పూర్ణ గురుడు ఎప్పుడైతే మనకి లభిస్తాడో, పూర్ణబోధ రహస్యం ఎప్పుడైతే నీకు తెలియబడుతుందో, అప్పుడు ఈ విగ్రహారాధన అన్నటువంటివి కూడా ఇవంతా నామారూపంతో కూడుకున్నటువంటిది, ఇది దేవుడు కాదు అన్నటువంటి నిర్ధారణ నీకు కలుగుతుంది. అప్పుడు నీవు ఈ దైవ వాసన భ్రమ తొలగుతుంది. అయితే గురువు గారు కావాలా? గురువు గారు కావాలంటే గురువు దగ్గరికి చేరాల. పూర్ణబోధ కొరకు పురుషుండు బహుజన్మ పుణ్యవశము చేత పుట్టవలయు, అటుల కాకుండా కష్ట సాధ్యం ఒకరి జీవ సంగ ఆత్మలింగ అన్నారు. నీకు ఆ వాసన.